Mana Rakshakudu channel ద్వారా ఈ వీడియోస్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట ప్రత్యేక శుభములు. యేసుక్రీస్తు మొదటి రాకడలో ఆయన మరలా వస్తున్నాను అని చెప్పడానికి మత్తయి సువార్తలో కొన్ని సూచనలు చెప్పారు. అందులో ఒక ప్రవచనం మన కళ్ళ ముందు తెలుగు రాష్ట్రాల్లో నెరవేరుతుందని మీకు తెలుసా? ఏంటి, మన తెలుగు రాష్ట్రాల్లోనా? అవును, ఇది కొంచెం మీకు ఆశ్చర్యకరంగా అనిపించవచ్చు. కానీ ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూస్తే మీరు ఈ విషయాన్ని గ్రహించగలుగుతారు. ఇప్పటి వరకు యేసుక్రీస్తు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో చెప్పిన విషయాలన్నీ క్రమంగా మన కళ్ళ ముందు నెరవేరుతూ వస్తున్నాయి. ఎవడునూ మిమ్మును మోసపరచకుండా చూసుకోండి అని చెప్పారు. అనేకులు ఆయన పేరట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసం చేస్తారు అని కూడా చెప్పారు. యుద్ధాల గురించి వింటాము అని చెప్పారు. జనము మీదికి జనము, రాజ్యము మీదికి రాజ్యము లేస్తాయని చెప్పారు. కరువులు, భూకంపాలు కలుగుతాయని, ఆయన నామం పేరిట హింసింపబడతారు అని చెప్పారు. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకరు ద్వేషించుకుంటారు అని చెప్పారు. అబద్ధ ప్రవక్తలు వచ్చి మోసం చేస్తారు అని చెప్పారు. ఇవన్నీ కొన్ని సంవత్సరాలుగా జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా మన భారతదేశంలో క్రైస్తవుల మీద హింస బాగా ఎక్కువైంది. చర్చిలు మూసేస్తున్నారు, క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు. మతోన్మాదానికి భయపడి బహిరంగంగా సువార్త చేయాలి అంటే క్రైస్తవులు భయపడుతున్నారన్నమాట వాస్తవమే. ఇవన్నీ దేవుని ప్రవచనాలే. వీటన్నిటితో పాటు మరొక ప్రవచనం మన కళ్ళ ముందు నెరవేరుతుంది. ఒక 30 ఏళ్లు వెనక్కి వెళ్తే క్రైస్తవులు అంటే ప్రేమకు, సేవకు గుర్తుగా కనపడేవాళ్ళు. ఎటువంటి వారైనా సరే క్రైస్తవులు అనగానే మంచి అభిప్రాయం ఉండేది. క్రైస్తవ సేవకులు, మిషనరీలు చేసిన సేవా కార్యక్రమాల వలన క్రైస్తవ్యం అంటే సమాజ సేవకు, దేవుని ప్రేమకు గుర్తుగా కనపడేది. కానీ ఇప్పుడు పరిస్థితులు అలా లేవు. భారతదేశం అంతా క్రైస్తవ మార్గం వెక్కిరించబడుతుంది. నానా రకాల దూషణ మాటలతో క్రైస్తవులను వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఇవన్నీ విపరీతంగా పెరుగుతున్నాయి. విమర్శలు, వాగ్వాదాలు, కొట్టడం, సువార్తను అడ్డుపడడం ఇవన్నీ రక్షణ లేని మనుషులు చేసే పనులు. రక్షణ పొందాము అని చెప్పుకుంటున్న క్రైస్తవులు కూడా తక్కువేం కాదు. ఒకప్పటి క్రైస్తవుడి లక్షణాలను ఇప్పటి క్రైస్తవుడి లక్షణాలను చూస్తే ఇతను అన్యుడా క్రైస్తవుడా అని అర్థం కూడా కావటం లేదు. క్రైస్తవులుగా పిలువబడుతున్న మనుషుల మధ్య ప్రేమలు లేని రోజులు చూస్తున్నాం. విశ్వాసుల మధ్య మాత్రమే కాదు, దేవుని సేవలో ఉన్న గొప్ప గొప్ప సేవకుల మధ్య కూడా దైవిక ప్రేమ, గౌరవం, మర్యాద ఇవేమీ కనబడడం లేదు. మీరు ఈ విషయాలన్నీ ప్రతిరోజు యూట్యూబ్లో చూస్తూ గమనిస్తూనే ఉండొచ్చు. నేను కూడా గమనిస్తున్నాను. క్రైస్తవ సేవకుల పరిస్థితి గమనించినప్పుడు యేసుక్రీస్తు అంత్యదినాలలో మనుషులు ఎలా ఉంటారో చెప్పిన లేఖనం గుర్తుకు వచ్చింది. మత్తయి సువార్త 24వ అధ్యాయము 12వ వచనం, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును. ఈ ప్రేమ చల్లారే స్థితికి క్రైస్తవులు కూడా వచ్చేశారు. పాస్టర్ల మధ్య గొడవలు, సంఘాల మధ్య విభేదాలు, వారి సిద్ధాంతాలతో ఏకీభవించని వారిని అబద్ధ బోధకులు అని నిర్ధారించడం, జనబలంతో ట్రోల్స్ చేయటం, కౌంటర్ వీడియోలు చేయటం మనం చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ చేస్తుంది ఎవరో కాదు, Bible ని పట్టుకొని మతాన్ని ఫాలో అవుతున్న క్రైస్తవులే. క్రైస్తవ మార్గం ప్రేమ లేని స్థితికి వచ్చింది అనడానికి ఇప్పటి రోజులను చూస్తే అర్థమవుతుంది. ఒకప్పుడు గుడిసెలో సేవ చేసే సేవకుడు, బిల్డింగ్లో సేవ చేసే సేవకుడు ఇద్దరూ సమానమే. ఇప్పుడు సేవకుడు కలిగి ఉన్న జనాలను బట్టి, వస్తున్న కానుకలను బట్టి, మెయింటైన్ చేస్తున్న హై లో ప్రొఫైల్స్ని బట్టి చిన్న పెద్ద సేవకులు అనే తేడాలు వచ్చాయి. పెద్ద చర్చుండి పెద్ద జనసందోహం ఉంటే ఆయన మాత్రమే దేవుని సేవకుడు. చిన్న సేవ చిన్న చర్చి అయితే ఆయన శక్తి లేని దేవుని సేవకుడు. ఇలా ఎన్నో విషయాలను నేరుగా నేను చూసిన విషయాలను మీకు చెప్పడానికి చాలా ఉన్నాయి. మీరు కూడా ఈ పరిస్థితులు చూస్తూ వస్తున్నారు. క్రైస్తవుల మధ్య అపవాది విభేదాలు తీసుకువస్తున్నాడు అని మనం గ్రహించడం లేదు. వాడు క్రైస్తవుల ఐక్యత చెడగొడుతున్నాడు. అలా చెడగొట్టడానికి వాడు Bible పట్టుకున్న వారినే వాడుకుంటున్నాడు. క్రైస్తవులం అని చెప్పుకుంటున్న వారినే వాడుకుంటున్నాడు. క్రైస్తవుడు అంటే సహోదర ప్రేమ చూపించగలిగినవాడు, ఇతరులను ప్రేమించగలిగినవాడు. రక్షణ పొందిన ప్రతి ఒక్కరము క్రీస్తులో భాగమై ఉన్నాం. అందరం సహోదరులం. ఇతర క్రైస్తవ సహోదరుణ్ణి మనం ప్రేమించలేకపోతున్నాం అంటే మనలో ప్రేమ లేదు అని అర్థం. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. మనలో ప్రేమ లేదు అంటే మనలో దేవుడు లేడు అని అర్థం. మనలో దుర్భాషలుంటే మనలో దురాత్మ ఉంది అని అర్థం. మనలో దేవుడు ఉన్నప్పుడు మాత్రమే మనం ఇతరులను ప్రేమించగలం. అవతలివాడు ఎంత దుర్మార్గుడైనా దేవుణ్ణి కలిగి ఉన్న వ్యక్తి అతన్ని ప్రేమించగలడు. ఆ దేవుని ప్రేమకు నిర్వచనమే యేసుక్రీస్తు. ఇస్కరియోతు యూదాను తనను అప్పగిస్తున్నాడు అని తెలిసినా వెంటబెట్టుకుని తిరిగాడు. గెత్సేమను తోట దగ్గర ఎదురవగానే నా స్నేహితుడా అని పిలిచాడు. నన్ను అప్పగించు అన్నాడు. ఇప్పుడు ఆ ప్రేమ క్రైస్తవులలో లేదు. మరి ముఖ్యంగా పెద్ద పెద్ద సేవకులలో ఆ స్థితి లేదు అని చెప్పడానికి బాధపడుతున్నాను. బూతులాడుకునే పరిస్థితికి వచ్చారు. వీటి వలన వారు సంతృప్తి చెందవచ్చు, కానీ చివరికి దేవుని పేరుకే అవమానం. ప్రేమ కలిగి ఉన్న నిజ క్రైస్తవుడు, హృదయంలో దేవుణ్ణి కలిగి ఉన్న క్రైస్తవుడు ఎదుటివాడిని దూషించలేడు. తన సహోదరుణ్ణి గాయపరిచేలా మాట్లాడలేడు. అలా మాట్లాడగలిగాడు అంటే అతనిలో దేవుని ప్రేమ, దేవుని ఆత్మ ఉందంటారా? తన సహోదరుణ్ణి గనక మాటలతో గాయపరిస్తే ఆ కార్యం ఎలాంటిదో మీకు తెలుసా? మొదటి యోహాను 4వ అధ్యాయము 20-21 వచనాలు. ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన ఎడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపనివాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. దేవుని ప్రేమించిన వాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలనను ఆజ్ఞను మనం ఆయన వలన పొందియున్నాము. అంటే ఇప్పుడు క్రైస్తవుల్ని ఎవరేమంటున్నా పడుండాలంటారా అనుకోవద్దు. నేను చెప్తుంది క్రైస్తవ సహోదరి సహోదరుల గురించి, మన క్రైస్తవుల మధ్య ప్రేమ లేని విధానం గురించి, క్రైస్తవ మార్గం విలువలు మర్చిపోతున్న విషయాన్ని సహోదర ప్రేమతో నాకు తెలిసిన విధానంలో నేను జ్ఞాపకం చేస్తున్నాను. మీలాంటి వాళ్లకు చెప్పే అంత అర్హత, యోగ్యత నాకు లేదని నాకు తెలుసు. కానీ వాక్యాన్ని తెలుసుకుంటూ బ్రతుకుతున్నప్పుడు మీలాంటి పెద్దవాళ్ళు ఇలాంటి పరిస్థితుల్లోకి దిగజారిపోవటం మాకు చాలా బాధ అనిపిస్తుంది. మీలాంటి వాళ్ళు ఇలా ఉండకూడదని ప్రార్థన చేస్తున్నాం. కానీ మీలాంటి వారి వల్ల ఇతర క్రైస్తవుల మీద, వారి క్యారెక్టర్ మీద మచ్చపడుతుందని ఒకసారి గుర్తించండి. మీ పాస్టర్లేంటి ఇలా ఉన్నారు, ఇలా నోటికొచ్చినట్లు బూతులు మాట్లాడే వ్యక్తి, నాకో అని మాట్లాడే వ్యక్తి వాక్యం ఏం చెప్తాడు? ఒకప్పుడు మేము చూసిన క్రైస్తవులు వేరు, ఇప్పుడు చూస్తున్న క్రైస్తవులు వేరు, వీళ్ళు క్రైస్తవులా అని ఇలాంటి పరిస్థితులు బయట జరుగుతున్నప్పుడు ఇతర క్రైస్తవ సువార్థికుల సేవలు పాడవుతున్నాయి. ఇంకా రానున్న మరికొన్ని రోజుల్లో మనం చూడబోతున్న అతి ఘోరమైన విషయం ఏంటో తెలుసా? ఆ చర్చికే వెళ్తాంలే, ఆ పాస్టర్ అలాంటోడు, ఈ పాస్టర్ గారు ఇలాంటిది, ఇంక చర్చికే వెళ్తాంలే, అక్కడ ఉండే వర్షిప్ టీం గురించి తెలుసా నీకు? నాకు తెలుసు. ఆ పాస్టర్ గారి గురించి తెలుసా నీకు? రా చెప్తా. అమ్మో ఆ పాస్టర్ గారా, అబ్బో మాకు తెలుసులేండి. ఇవన్నీ చూస్తున్నప్పుడు వింటున్నప్పుడు ఆ చర్చికి జనాలు వస్తారంటారా? ఎందుకులే, వాళ్ళే అలా ఉంటే వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం నేర్చుకుంటాం అని సంఘాలకు వెళ్ళటం కూడా మానేసే పరిస్థితులు ముందు ముందు రాబోతున్నాయి. చర్చి ఎందుకులే, ఆ భక్తి ఎందుకులే అని వెనక్కిపోయే పరిస్థితులు మన ముందుకు రాబోతున్నాయి. ఇప్పుడున్న కొంతమంది సేవకులను గనక పరదైసులో ఉన్న పరిశుద్ధులు చూస్తే ఇలాంటి వారి చేతిలో సువార్త ఉందా, ఇలాంటి వారికి సువార్త అందజేయడానికి మేము ప్రాణాలకు తెగించి హతసాక్షులం అయ్యామా అని సిగ్గుపడతారేమో అనిపిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 36వ వచనం నుండి, ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెపిల్లమని మేము ఎంచబడిన వారము. అయినను మనను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. ఇలా ఎందరో సువార్థికులు, దేవుని సేవకులు వారి రక్తాన్ని త్యాగం చేసి ఈ సువార్త మన వరకు చేరేలా చేశారు. అందుకే దేవుని తర్వాత అటువంటి నిస్వార్థమైన సేవకుల త్యాగం వలన క్రైస్తవ మార్గం మనదాకా వచ్చింది. నిజమైన రక్షకుడు యేసే అని తెలిపింది. ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా సువార్త మన దగ్గరే ఆగిపోతుంది. ఎంతో మందికి యేసే రక్షకుడు అని చెప్పే అవకాశం తగ్గిపోతుంది. దీనికి కారణం క్రైస్తవ మార్గంలో ప్రధానమైన అంశం ప్రేమ అనే లక్షణం తగ్గిపోవడం. తగ్గడం మాత్రమే కాదు, కోల్పోతున్నట్టు అనిపిస్తుంది. అందుకే దేవుడు ఆ మొదటి ప్రేమను కలిగి ఉండాలి అని కోరుకుంటున్నాడు. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనం, అయినను మొదట నీకుండిన ప్రేమ నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితే సరి, లేని ఎడల నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని చోట నుండి తీసివేతను. దేవుడు ఎఫెసు సంఘానికి ఆ మొదటి ప్రేమ కోల్పోయిన విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఎఫెసు సంఘం చరిత్ర ప్రకారం అపోస్తులుడైన పౌలు గారు స్థాపించారు. అతని ద్వారా ఆ సంఘం కోల్పోయిన పరిస్థితిని దేవుడు యోహాను ద్వారా తెలియజేస్తున్నాడు. మీరు కోల్పోయిన మొదటి ప్రేమకు తిరిగి రండి అంటున్నాడు. మీరు పడిపోయిన స్థితిలో నుండి మొదటి క్రియలు మళ్లీ చేయాలి అని దేవుడు అడుగుతున్నాడు. ఆనాటి ఎఫెసు సంఘానికే కాదు, ఆ మాటలు ఈనాటి మనకు కూడా వర్తించేవే.
ఈ అంత్యదినాలలో కూడా దేవుడు మనల్ని అదే అడుగుతున్నాడు. చిన్న పెద్ద తేడా లేకుండా ఆ మొదటి ప్రేమ దగ్గరకు రండి. ప్రారంభంలో అపోస్తులు కలిగి ఉన్న లక్షణాలను కలిగి ఉండండి అంటున్నాడు. మన పితరులు కలిగి ఉన్న సహోదర ప్రేమ, ఐక్యత దగ్గరకు రండి అంటున్నాడు. వాళ్ళు మనకంటే దారుణమైన స్థితులు గుండా వెళ్ళారు, అయినా కానీ వాళ్ళు దేవుని ప్రేమను, సహోదర ప్రేమను విడిచిపెట్టలేదు. దేవుడు ఆయన బిడ్డలంతా ఐక్యత కలిగి సహోదర ప్రేమతో ఉండాలి అని ఆశిస్తున్నాడు. ఎందుకంటే మనమందరం దేవుని ఆశీర్వాదంలో పాలు పొందడానికి పిలువబడ్డాము. ఆ ఆశీర్వాదం యేసుక్రీస్తు అయి ఉన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం నుండి, తుదకు మీరందరూ ఏకమనస్కులై ఒకరి సుఖదుఖముల యందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గలవారును కరుణాచిత్తములను వినయమనస్కులనై ఉండుడి. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడునైనను దూషణకు ప్రతిదూషణ అయినను చేయక దీవించుడి. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలుకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయును, సమాధానమును వెదకి దాని వెంటాడవలెను. ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపునను ఉన్నవిగాని ప్రభువు ముఖము కీడు చేయు వారికి విరోధముగానున్నది. మీరు మంచి విషయములలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయు వాడెవడు? మనం దేవుని స్వభావాన్ని కలిగి ఉన్నప్పుడు, దేవుని సేవ చేస్తున్నప్పుడు మనకు హాని చేసే వాళ్ళు ఎవరూ ఉండరు. వాళ్ళు హాని చేస్తున్నట్లు కనిపించినా ఒకరోజు వాళ్ళు నేలమట్టమవుతారు. మనం దేవుని వాక్యం నిమిత్తంగా నీతిగా ఉంటూ శ్రమపడిన మనం ధన్యులం అని వాక్యం చెప్తుంది. 14వ వచనం, మీరు ఒకవేళ నీతి నిమిత్తమున శ్రమపడినను మీరు ధన్యులే. వారి బెదిరింపునకు భయపడి కలవరపడకుడి. నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును హేతువు అడుగు ప్రతి వానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి. అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు సిగ్గుపడుదురు. దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటయే బహుమంచిది. మనం మంచిగా సేవ చేస్తున్నా, మంచి క్రైస్తవ లక్షణాలు కలిగి ఉన్నా కానీ నిందల పాలవుతున్నామంటే మనకంటే మంచివాడైన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకోండి. ఆయన నిష్కలంకమైన వాడు. నాలో పాపముందని నిరూపించండి అని అడిగిన దేవుడు. అలాంటి పరిశుద్ధుడి మీదే నిందలు పడినప్పుడు, అవమానిస్తున్నప్పుడు, కొడుతున్నప్పుడు మౌనంగా ఉన్నాడు. ఆయన కలిగి ఉన్న ప్రేమను వదిలేయలేదు. యూదా ఇస్కరియోతును స్నేహితుడా అని పిలిచాడు. శిలువ యాగంలో అపహాస్యం చేస్తున్న యూదులను తండ్రి వీళ్ళు చేస్తుంది వీళ్ళకి తెలియదు, క్షమించు అని వేడుకున్నాడు. ఆయన కలిగి ఉన్న మొదటి ప్రేమను, దైవిక లక్షణాలను, సహోదర ప్రేమను కోల్పోలేదు. ఇదే మనం కలిగి ఉండాలి. తిరిగి క్రైస్తవ మార్గాన్ని ఆయన మొదటి ప్రేమ దగ్గరకు తీసుకుని వెళ్ళాలి. ప్రారంభ క్రియలను మరలా చేయాలి. దేవుని ప్రధాన లక్షణమైన ప్రేమను హృదయంలో కలిగి ఉండాలి. దేవునికి ఎంతో ఇష్టమైన సహోదరుల ఐక్యతను తిరిగి కట్టుకోవాలి. నేను యేసు ప్రభు అంత గొప్పవాణ్ణి కాదు, అంత మంచివాణ్ణి కాదు, నాలో అంత ఓపిక సహనం లేదు, అలా అంటే నువ్వు క్రైస్తవుడు కాదు అనే అర్థం. క్రీస్తు లాంటి పోలికలోకి మనం మారాలి అని వాక్యం చెప్తుంది. క్రీస్తులో మనం నిలిచి ఉండాలి అని వాక్యం చెప్తుంది. యేసుక్రీస్తు చెప్పిన మార్గంలో నడవాలి అని దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. మొదటి యోహాను 2వ అధ్యాయము 4 నుండి 6 వచనాలు. ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు. ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలిచి ఉన్నాడని చెప్పుకొనువాడు ఆయన ఎలాగు నడుచుకొనునో అలాగే తానును నడుచుకొనబద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందున్నామని దీని వలన తెలుసుకొనుచున్నాము. మీ అందరికీ ఈ విషయం అర్థమైందనుకుంటాను. Jesus coming soon, so be prepared.